58 ఏళ్ల సుదీర్ఘ పోరాటం, ఎన్నో రూపాల్లో ఉద్యమాలు, ప్రాణత్యాగాలు, పదవులకు రాజీనామాలు, ఇలా తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటానికి సుదీర్ఘ చరిత్రే ఉంది. స్వరాష్ట్ర కల సాకారమై పదేళ్లు పూర్తి చేసుకోబోతున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణ పోరాటం, స్వరాష్ట్రంగా పదేళ్లలో తెలంగాణలో పురోగతి, దశాబ్ది ఉత్సవాలపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
అది 1948వ సంవత్సరం. నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రం పోలీస్ చర్యతో భారత్లో విలీనమైంది. అప్పటి నుంచి 8 ఏళ్ల పాటు హైదరాబాద్ ప్రత్యేక రాష్ట్రంగా కొనసాగింది. అయితే ఒక భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు ప్రక్రియలో భాగంగా ఆంధ్ర, తెలంగాణ ప్రాంత నేతలతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చర్చలు జరిపింది. జెంటిల్మెన్ అగ్రిమెంట్ అంటే పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం హైదరాబాద్ రాష్ట్రానికి కొన్ని ప్రత్యేక రక్షణలు కల్పిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది. పెద్ద మనుషుల ఒప్పందంలోని రక్షణలు అమలు కావటం లేదని భావించిన తెలంగాణ ప్రజలు 1969లో తొలిసారిగా ఉద్యమించారు. ప్రత్యేక తెలంగాణ సాధన లక్ష్యంగా మర్రి చెన్నారెడ్డి తెలంగాణ ప్రజాసమితి పార్టీని స్థాపించి తెలంగాణ సాధన దిశగా ప్రజలను మరింత జాగృతం చేశారు. చెన్నారెడ్డి నేతృత్వంలో ఉద్యమం 1973 వరకు ఉధృతంగా సాగింది. దీంతో ఇరు ప్రాంతాల మధ్య సయోధ్య కుదిర్చేందుకు నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ 6 సూత్రాల పథకాన్ని ప్రతిపాదించారు. దీనికి ఆంధ్ర, తెలంగాణ నేతలు అంగీకరించారు. ఫలితంగా ప్రత్యేక రాష్ట్రం కోసం చేసిన ఉద్యమాలు ఆగిపోయాయి. ఇక 2001లో తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చిన ఆ పార్టీ శాసనసభ్యుడు కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఏర్పాటు చేశారు. కేసీఆర్కు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ తదితర మేధావులు మద్దతుగా నిలిచారు. కేసీఆర్, జయశంకర్ తదితరుల నేతృత్వంలో తెలంగాణ ఉద్యమం మరింతగా ఊపందుకుంది. 2009లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ఆయన దీక్షకు తెలంగాణ వాదులు, విద్యార్థులు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపారు. కేసీఆర్ దీక్ష ఉద్రిక్త పరిస్థితులకు దారితీయటంతో తెలంగాణ ఏర్పాటు దిశగా చర్యలు తీసుకుంటామని 2009 డిసెంబర్ 9న కేంద్రం ప్రకటించింది. ఆ తర్వాత తెలంగాణ ఏర్పాటు సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు కేంద్ర ప్రభుత్వం 2010లో జస్టిస్ శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ రెండు ప్రాంతాలను సందర్శించి తన నివేదికలో 6 రకాల ప్రతిపాదనలు చేసింది. అయితే శ్రీకృష్ణ కమిటీ ప్రతిపాదనలు ఇరు ప్రాంతాలను సంతృప్తి పరచలేకపోయాయి.
2011లో ప్రొఫెసర్ కోదండరాం నేతృత్వంలో తెలంగాణ రాజకీయ ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పడింది. వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు కలిసి మిలియన్ మార్చ్, సాగరహారం, చలో అసెంబ్లీ, సకలజనుల సమ్మె తదితర రూపాల్లో నిరసనలు తెలుపుతూ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్లారు. ఈ పరిణామాలతో 2013లో హైదరాబాద్ రాజధానిగా 10 జిల్లాలతో కూడిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆమోదం తెలిపింది. సిడబ్ల్యూసీ నిర్ణయానికి అనుగుణంగా తెలంగాణ బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. సుదీర్ఘ చర్చల అనంతరం పార్లమెంటులోని రాజ్యసభ, లోక్సభల్లో తెలంగాణ బిల్లు ఆమోదం పొందింది. ఫలితంగా 2014 జూన్ 2న ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది. ప్రత్యేక రాష్ట్ర కల సాకారం కావడంతో తెలంగాణ వ్యాప్తంగా ఊరు వాడ ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. 2014 ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో టీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రిగా తనదైన మార్కు పాలనతో విద్యుత్, వ్యవసాయం, పారిశ్రామిక, సేవల రంగాల్లో అనేక విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారు. సంక్షేమానికి పెద్దపీట వేశారు. 2018 ఎన్నికల్లోనూ గెలిచిన కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. అయితే ఇటీవల 2023లో తెలంగాణ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ పార్టీ రకరకాల కారణాలతో అధికారాన్ని కోల్పోయింది. మెజారిటీ స్థానాలు సాధించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రాష్ట్ర రెండో ముఖ్యమంత్రిగా 2023 డిసెంబర్ 7వ తేదీన అనుముల రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సైతం 6 గ్యారంటీల అమలు పేరుతో సంక్షేమ పథకాలను కొనసాగిస్తోంది. మరోవైపు అభివృద్ధిని సైతం కొనసాగిస్తోంది. ఇక తెలంగాణ స్వరాష్ట్రంగా ఆవిర్భవించి 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం దశాబ్ది వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్రగీతంగా ఆమోదించిన ప్రభుత్వం జాతికి అంకితం చేయనుంది. దశాబ్ది ఉత్సవాల కోసం సోనియా గాంధీ, కేసీఆర్తో పాటు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ప్రముఖులను సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఆహ్వానించారు. ఉదయం 9:30 గన్ పార్క్ వద్ద అమరవీరులకు నివాళితో ప్రారంభం కానున్న తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు పెరేడ్ గ్రౌండ్లో సభ, 5,000 మందితో ఫ్లాగ్ వాక్ తదితర కార్యక్రమాలతో పాటు సాయంత్రం ట్యాంక్ బండ్పై నిర్వహించే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఫైర్ వర్క్ షోతో ముగుస్తాయి. Bureau report, Doordarshan news.